యెషయా గ్రంథం 64వ అధ్యాయము 7వ వచనం. యెషయా 64 7వ వచనం.
నీ నామమును బట్టి మొరపెట్టువాడొకడును లేకపోయెను, నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సాహపరచుకొనువాడొకడునూ లేడు.
దేవుడు మన తండ్రి, చాలా గొప్ప విషయం. అయితే మనం దేవుణ్ణి ఆధారం చేసుకోవడానికి మనలను మనము చెప్పండి ప్రోత్సాహపరచుకోవాలి. అందుకోసమనే దావీదు తను తాను ప్రోత్సాహపరచుకున్నాడు. కూలిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు తను తాను ఎంకరేజ్ చేసుకున్నాడు, తను తాను ప్రోత్సాహపరుచుకున్నాడు. దేనికి ప్రోత్సాహపరుచుకున్నాడు అంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేస్తాను, ఆ దేవుని దగ్గరికి వెళ్తాను, ఆ దేవుని దగ్గరికి వెళ్ళి నేను ప్రార్థిస్తే ఆ దేవుడు నా ప్రార్థన ఆలకించి నా సమస్య పరిష్కరిస్తాడు. కాబట్టి నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకున్నవాడు ఒకడునూ లేడు. సోదరుడే సహోదరి, మనము దేవుడు మన తండ్రి అంటున్నా బాగానే ఉంది అంటే, బాగానే ఉందంటే చాలా గొప్ప క్యాడర్, చాలా గొప్ప క్యాడర్. చూడండి, మా నాన్న ఇక్కడ కార్పొరేటర్ అంటే అందరికీ కలిసి చెప్తాను, మా ఫాదర్ కార్పొరేటర్ ఇక్కడ అని. అలానే మా ఫాదర్ ఎమ్మెల్యే అయితే ఈ కాన్స్టిట్యూషన్ అంతా తెలుస్తుంది, ఎమ్మెల్యే గారి కొడుకు అండి, ఎమ్మెల్యే గారి కొడుకు. అయితే అలానే ముఖ్యమంత్రి అయితే, ప్రధానమంత్రి అయితే అంటే ఎంత శక్తివంతమైంది. ఇప్పుడు ఏమంటున్నాం, దేవుడు మన తండ్రి అంటున్నాం. అంటే దేవుడు మన తండ్రి అంటే ఇక అంతకు మించింది ఏది లేదు, అంటే ఉన్నతమైన స్థితి. నిజంగా దేవుడు మన తండ్రి అయితే మన తండ్రిలాగా ఉంటున్నామా? అలా ఉందా మన బ్రతుకు? ఊరికి అంటాం అంతే, ఊరికి అంటాం, సంబంధమే లేదు. మన వ్యాపారాలు, మన ఉద్యోగాలు, మన తిరుగుడు, మనం ఏం చేస్తాం అది చేసుకుని ఏదో 4 రోజులు సంపాదించుకొని ఆ మూడు పూటలు వండుకొని తిని 4 రోజులు జీవించేస్తాం అంతే. ఏమాత్రం మార్పు లేదు. ఎందుకంటే మన ఊరికి అంటాం అంతే, కానీ అది ప్రాక్టికల్గా కాదు, అంటే నిజంగా కాదు, నిజంగా కాదు. అయితే విషయం ఏంటంటే, నిజంగా దేవుడు మనకు తండ్రి, నిజంగా మనకు దేవుడు తండ్రి, ఇది నిజం అన్నమాట. సరే, ఇప్పుడు నిజంగా మన దేవుడు తండ్రి అయితే నిన్ను ఆధారము చేసుకొనుటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకున్నవాడు ఒకడునూ లేడు. తన్ను ఆధారం చేసుకొనుటకై. సోదరుడే సహోదరి, ఈ వర్తమానం చెప్తుండగా ఒక సవాలు ఏమిటంటే, నిజంగా నాకు దేవుడు తండ్రి అయితే నేను ఎందుకు ఇలా ఉండాలి? ఎందుకు నా బతుకు ఇలా ఉండాలా? ఎందుకు నేను ఇంత దరిద్ర జీవితం జీవించాలా? ఇంత నిష్ఠుర జీవితం జీవించాలా? ఇంత కలవరములో, అసమాధానములో, భయములో, ఆందోళనలో, రోగములో, అప్పుల్లో, దరిద్రతలో, పేదరికంలో ఎందుకు నేను జీవించాలా? ఎందుకు నేను జీవించాలా? అది నిజమైతే అయితే ఏం చేయాలి మరి? మరి ఏం చేయమంటారు అంటే ఇక్కడ అంటాడు, ఆయన ఆధారం చేసుకున్నట్టుకై నిన్ను నువ్వు ప్రోత్సాహపరచుకో. నా తండ్రి ఇంత గొప్ప దేవుడైతే, నా తండ్రి ఇంత గొప్పోడైతే నేను ఎందుకు ఇలా ఉంటాను? కాబట్టి అయ్యా, నిన్ను ఆధారం చేసుకొని, నిన్ను ఆధారం చేసుకొని అనగా నా తండ్రిని ఆధారం చేసుకొని నా తండ్రి ద్వారా నాకు కావలసిన అన్నీ తెచ్చుకుంటాను, లేదా అన్నిటి నేను సమకూర్చుకుంటాను, నాకు కావలసిన ప్రతి సమస్యను పరిష్కరించుకుంటాను, నేను అలా ఉండను. ఎందుకని నీవు నా తండ్రివే అంటున్నావు. ఒక విషయం ఏమిటంటే, దేవుడు మన తండ్రి అనకపోయినా ప్రాబ్లం లేదు అని దరిద్ర జీవితం జీవిస్తే మనకంటే ఎక్కువ దేవునికి అవమానం అండి. మనకంటే ఎక్కువ దేవుని హృదయానికి ఎక్కువ గాయమవుతుంది, దేవుని హృదయానికి ఎక్కువ నొప్పి అనిపిస్తుంది మన ద్వారా. సోదరుడ సహోదరి, సత్యం ఏమిటంటే నిజంగా మనకు దేవుడు తండ్రి అయితే ఆ దేవుని ద్వారా పొందుకోవడానికి మనల్ని మనము ప్రోత్సాహపరచుకోవాలి. మనకు మనము ప్రోత్సాహపరచుకొని నేను ఎందుకు ఇలా ఉండాలి, నా దేవుని దగ్గర తెచ్చుకుంటాను. చూడు, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 15, 16, 15 నుండి 17 వచనాలు. మొదటి యోహాను 2వ అధ్యాయం 15 నుండి 17.
ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
చూడండి, లోకాన్ని ఆధారం చేసుకుని జీవించే జీవితం లోకాన్ని. కాబట్టి మనం దేవుడు తండ్రి అంటే దేవుని ఆధారం చేసుకుంటాం, లోకం మన తండ్రి అంటే లోకాన్ని ఆధారం చేసుకుంటాం. సరే, ఇప్పుడు మన జీవితం ఎలా ఉందంటే లోకాన్ని ఆధారం చేసుకునే జీవితం. చదవండి తర్వాత.
లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిల్చును.
లోకము దాని ఆశలు గతించిపోతాయి. కాబట్టి మనం దేన్ని ఆధారం చేసుకుంటున్నాం, దేంట్లో జీవిస్తున్నామంటే ఇక్కడ చూస్తే ఏమని, లోకాన్ని ఆధారం చేసుకుని జీవిస్తున్నాం. కాబట్టి లోకంలో ఏముంది అనుకోసం అంటాడు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. అంత మాత్రం కాదు, ఇక్కడ చూస్తే లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించినడలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు. చూడండి, మనం దేవుడు అంటే దేవుని ప్రేమిస్తాం, దేవుడు మన తండ్రి అయితే దేవుని ప్రేమిస్తాం, దేవుడు మన తండ్రి అయితే దేవుని ఆధారం చేసుకుంటాం. లోకము మన తండ్రి అయితే లోకాన్ని ప్రేమిస్తాం, లోకము మన తండ్రి అయితే లోకాన్ని ఆధారం చేసుకుంటాం. ఇక్కడ మన బ్రతుకు ఏమిటంటే లోకాన్ని ఆధారం చేసుకుంటున్నాం, మనం లోకాన్ని ఆధారం చేసుకుంటున్నాం. అందుకోసం అంటాడు ఏమిటంటే, వీరు తమ పెదవులతోనే నన్ను ఆరాధిస్తారు, పెదవులతోనే నా దేవుడు అట్లా ఇట్లా అంటారు, కానీ వారు హృదయము నాకు బహు దూరంగా ఉంది.
నిజంగా దేవునితో సంబంధం లేదు, నిజంగా తండ్రి కాదు, ఒట్టి మాటే అంతే, ఒట్టి మాటే, ఊరికి చెప్పడమే అంతే. నేను దేవుడు నా తండ్రి. దేవుడు తండ్రి అయితే ఎలా జీవిస్తున్నావు? దేవుడు తండ్రిని ఎలా జీవిస్తున్నాము? సోదరుడు సహోదరి, మనం లోకం మన తండ్రిలాగా జీవిస్తున్నాం అనుకో. యేసు ప్రభు కూడా అన్నాడు యూదులు చూసి, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు. సోదరుడ సహోదరి, మనం లోకాన్ని ఆధారం చేసుకుంటే లోకం మన తండ్రి కాబట్టి మనం లోకాన్ని ఆధారం చేసుకున్నాం. నీ తండ్రి సృష్టికర్తైన దేవుడు, ఆ తండ్రిని ఆధారం చేసుకోవడానికి నిన్ను నీవు ప్రోత్సాహపరచుకో, నిన్ను నువ్వు ప్రోత్సాహపరచుకో. నేను ఇలా ఉండకూడదు అంతే, ఇలా జీవించను అంతే, వద్దు ఈ దరిద్ర జీవితం, వద్దు ఈ ఓటమి జీవితం, నేను నా తండ్రి ద్వారా వెళ్ళి నేను ఆ విధంగా పొందుకుంటాను. అలా బైబిల్లో కూడా తప్పిన కుమారుడు కూడా అలా అనుకుంటాడు. ఒకరోజు అనుకుంటాడు, ఆయన ఏమో ధనవంతుడు కొడుకు, ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు, అంతా ఆ వండే వాళ్ళకు వంట మనుషులు ఉన్నారు, అంతా శుభ్రం చేయడానికి పని వాళ్ళు ఉన్నారు, విస్తారమైన ధాన్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, సమస్తం ఉంది తండ్రి ఇంట్లో. తండ్రి నుండి దూరం వెళ్ళిపోయాడు, తండ్రికి వేరుగా వెళ్ళిపోయాడు, తండ్రి మీద తిరుగుబాటు చేసి వెళ్ళిపోయాడు. నా ఇష్టం వచ్చినట్టు జీవిస్తా, విచ్చలవిడిగా జీవిస్తా, నేను ఏమనుకుంటే దాంట్లో ఆనందించి జీవిస్తాను వెళ్ళిపోయాడు. అయితే బయటికి వెళ్ళకముందు అనిపించింది, ఈ క్రమశిక్షణ మంచిది కాదు, ఇలా ఉండొద్దు అంటే కోపం వస్తుంది, ఇలా చేయొద్దు అంటే కోపం వస్తుంది, ఇది మంచిది కాదని అంటే కోపం వస్తుంది, ఇలా ఉండొద్దు అంటే కోపం వస్తుంది, వద్దు నాకు దరిద్ర జీవితం, నా పోయి నాకు ఏమనుకుంటే అలా జీవిస్తాను, అది బాగుందనుకున్నాడు ఫస్ట్. ఇక్కడున్నప్పుడు బయటికి వెళ్ళిపోయాడు, చివరికి అంతా కోల్పోయాడు. చివరికి పందులు తినే పొట్టు తినేటప్పుడు, పందులు తినే పొట్టు తినేటప్పుడు జ్ఞాపకం వచ్చింది ఏమిటంటే, అయ్యో అయ్యో, నా తండ్రి ఇంట సమృద్ధి అయిన విస్తారమైన ఆహారం ఉంది, సమృద్ధి ఉంది, అన్నీ ఉన్నాయి నా తండ్రి దగ్గర, ఎందుకు నేను దరిద్ర జీవితము, అడక్కతినే జీవితము, అందరి మీద దేహ్యనాడే జీవితం, చివరికి ఎవడు పెట్టకపోతే, ఎవడు కాదంటే చివరికి పందులు తినే పొట్టు నేను తినడమేంది, ఈ బతుకేంది, వద్దు నాకు. తను తాను ప్రోత్సాహపరుచుకున్నాడు, తను తాను ధైర్యపరుచుకున్నాడు. నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళ్తాను, తను తాను ఎంకరేజ్ చేసుకున్నాడు. సోదరుడా సహోదరి, మనము ఇలా జీవించడము, పతనములో ఓటమిలో జీవించడము, తండ్రికి దూరం ఉండి జీవించే జీవితము, లేదా తండ్రిని ఎరగని జీవితము, తండ్రితో సంబంధం లేని జీవితము. చూడండి యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 10వ అధ్యాయం 29వ వచనం చదవండి.
వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడనూ వాటిని అపహరింపలేడు.
కాబట్టి నేను తండ్రిని ఆధారం చేసుకుంటాను, తండ్రిని ఆధారం చేసుకుంటాను. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే, పందులు తినే పొట్టు తింటున్నా సరే, దరిద్రమైన జీవితం జీవిస్తున్నా సరే, అవమానములో, ఓటమిలో, భయములో, ఆందోళనలో, కలవములో జీవిస్తున్నా సరే, నేను తిరిగి నన్ను నేను ప్రోత్సాహపరుచుకుంటాను, తిరిగి తండ్రితో సంబంధం కలిగి ఉంటాను, తండ్రితో సమాధాన పడతాను, నేను తండ్రి దగ్గరికి వెళ్తాను, నేను నా జీవితాన్ని బాగు చేసుకుంటాను అని తండ్రిని ఆధారం చేసుకునే జీవితము మార్చుకుందాం.